మీ పిల్లలకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారా చక్కటి అమ్మాయి లేదా మంచి అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారా అయితే ఇప్పుడే కన్సల్ట్ అవ్వండి వాసు మ్యారేజ్ బ్యూరో మీకు నచ్చినట్టు మీరు కోరుకున్నట్టు అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూడబడును రెండవ పెళ్లి అబ్బాయికి మరియు అమ్మాయికి కూడా మంచి సంబంధాలు చూడబడును వాసుస్ మ్యారేజ్ బ్యూరో టౌన్ హాల్ ఎదురుగా దండువారి వీధి నెల్లూరు ఈ జిల్లా చరిత్రలో ఎప్పుడు ఎవరు ఎవరి గురించి మాట్లాడే భాష మగవాళ్ళ గురించి కూడా మాట్లాడే భాష ఒక మహిళ గురించి నీచాతి నీచంగా మాట్లాడిన తీరు ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని అసహించుకుంటూ ఉన్నారు బాధాకరం ఏమిటంటే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఎవరో కాదు ఆ ఇంటి ఆడబొడుచుకి స్వయానా కోడలు నల్లపరెడ్డి కుటుంబ ఇంటి ఆడబొడుచుకి సోయాన కోడలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అంటే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి చెల్లెలు వరుస అవుతుంది ఈరోజు యాభై వేల ఓట్ల పై మెజార్టీతో తన ఎమ్మెల్యేగా ఓడించిందని కోవూరు నియోజకవర్గంలో జెండా పట్టుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు కరువు అవుతున్నారని నిత్యం కూడా కోవూరు నియోజకవర్గంలో ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామాలు చేసి విపిఆర్ కుటుంబం మీద గౌరవంతో చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ పథకాలు చూసి ఆ యొక్క అభివృద్ధి పాలన చూసి పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని చెప్పని ఒక అలజడి ఒక అశాంతి సృష్టించేందుకు ఈ జిల్లాలో ఒక దుర్మార్గ సంస్కృతిని నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నిన్నటి రోజున ప్రవేశపెట్టారు నిజంగా అత్యంత బాధాకరం ఈరోజు ఇది కేవలం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాటలుగానే నేను భావించడంలే వారు చేసిన చేష్టలుగానే నేను భావించడంలే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఒక నిర్ణయం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో సర్వనాశనం అయిపోయిన ఆర్థికంగా దివాలా తీసిన ఆంధ్ర రాష్ట్రానికి గాడిం పెడుతూ ఉన్నారు సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ ఉన్నారు మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు మరోపక్క అద్భుత రాజధాని అమరావతి కడుతున్నారు చంద్రబాబు గారి మీద నమ్మకంతో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు వస్తూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరం పరుగులెత్తు ఉంది ఇవన్నీ సాఫీగా జరిగితే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే అగ్రగామిగా మారితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికీ గెలుపు సాధ్యం కాదు ఎప్పటికీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమే అధికారంలో ఉంటుంది అని భావించి ఒక అరాచకాన్ని సృష్టించేందుకు నియోజకవర్గానికో అజెండా జిల్లాకో అజెండా రాష్ట్రానికో అజెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలుసారం ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు జిల్లా స్థాయి నాయకులు రాష్ట్ర స్థాయి నాయకులు దుష్ట పన్నాగలు పన్నుతూ ఉన్నారు ఆ దుష్ట పన్నాగాల్లో భాగమే నిన్నటి రోజున మల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే గారు రెడ్డి గారి మీద చేసిన అనుచిత దుర్మార్గ నీచ నికృష్టమైనటువంటి వ్యాఖ్యలుగా నేను భావిస్తా ఉన్నా ఈరోజు ఈ సంస్కృతి ఈ తిట్ల సంస్కృతి ఈనాటిది కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు నిండు శాసనసభలో చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారి కుటుంబ సభ్యుల మీద చంద్రబాబు గారి సతీమణి మీద అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల మీద ఎంత నీచంగా ఎంత ఘోరంగా మాట్లాడారో ఏ విధంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేయించారో అందరికీ తెలుసు ఈరోజు హోంమంత్రిగా ఉన్నటువంటి మా చెల్లెలు వంగలపూడి అనిత గారి మీద ఏ విధంగా భాష మాట్లాడించారో అందరికీ తెలుసు అధికారం ఉందని ఇష్టారీతిగా ప్రవర్తించారు ప్రజలు కుక్క కాటుకి దెబ్బ అని ఆ యొక్క ఎన్నికల వేళ వీరు చేసే నీచ రాజకీయాలకి గుణపాఠని చెప్పి అయ్యా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాదు ప్రతిపక్షంలో కూడా కూర్చుని అర్హత లేదని పదకొండు సెట్లకి మిమ్మల్ని దిగజార్చిన పద్ధతులు మార్చుకుని బాధ్యత గల ఒక రాజకీయ పార్టీగా ప్రజా సమస్యల్ని ఎత్తిచూపి బాధ్యత గల ఒక రాజకీయ పార్టీగా ఎందుకంటే ప్రతిపక్షం హోదా ప్రజలెటూ మీకు ఇవ్వాల కాబట్టి కనీసం ఒక బాధ్యత గల రాజకీయ పార్టీగా ప్రజా సమస్యలు పట్టించుకొని ప్రభుత్వాన్ని మీద తప్పులు చేస్తే విమర్శలు చేస్తూ ప్రభుత్వం మంచి చేస్తే సమర్థిస్తూ ఆరోగ్యవంతమైన రాజకీయాలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం మొత్తులో అధికార ఉన్మాదంలో ఆనాడు చేసినటువంటి తప్పుల్ని ఇంకా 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 కొనసాగిస్తూ ఉంది ఈరోజు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అభిమానించే కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి ఈ రాష్ట్రం అంతా కూడా వారికి అభిమానులు ఉన్నారు ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే ఒక అపరా కోటేశ్వరుడు రాజకీయాల్లో రాకముందే రావాలన్న ఆలోచన లేకముందే ఈ జిల్లాలో మంచినీళ్ల సమస్య కానీ విద్యా దానం కింద ఒక స్కూల్ కానీ ఉచిత వైద్య సేవా శిబిరాలు కానీ జాతీయ రాష్ట్ర అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభావంతులైనటువంటి భిన్న ప్రతిభావంతులకి సహకారం కానీ అదేవిధంగా ధార్మిక కార్యక్రమాలు కానీ వారు చేసింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసింది కొండంతా కానీ బయటకు తెలిసింది గోరంతే బయటకు తెలిసింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ చేతితో చేస్తే ఈ చేతికి తెలియనివాడు ప్రచారం కోరుకోడు అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి సతీమణి వేమిరెడ్డి రెడ్డి గారికి ఎంతోమంది అభిమానులు ఉన్నారు పార్టీ కార్యకర్తలే కాదు ఎంతోమంది అభిమానులు ఉన్నారు మరి నిన్నటి రోజున ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలతో కడుపు మండిన తెలుగుదేశం పార్టీ కూటమికో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకో వేమిరెడ్డి కుటుంబీకులకో మాలాంటి వారికో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలకి ఈ దాడికి ఎలాంటి సంబంధం లేదు అలాంటి దాడుల సంస్కృతి తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేదు ఒకవేళ ఎవరైనా చేస్తే అక్కడ పైనుండేది చంద్రబాబు నాయుడు గారు దాడుల సంస్కృతిని ఎవరైనా నియోజకవర్గ స్థాయిలో కాదు గ్రామ స్థాయిలో ప్రోత్సహించినా పైన ఉండేది చంద్రబాబు నాయుడు గారు యువనాయకుడు నారా లోకేష్ గారు దాడుల సంస్కృతిని ఎవరైనా చేపడితే వారి తాట తీస్తాడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కూటమి కానీ మా కార్యకర్తలు కానీ ఆయన యొక్క ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడికి ఎలాంటి సంబంధం లేదు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబాన్ని అభిమానించి అభిమానులు ఎంతోమంది ఉన్నారు కార్యకర్తలని అంటే నియంత్రించవచ్చు నేను చూసా నిన్న ఈరోజు ఉదయం ఈరోజు ఉదయం కూడా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో వేల సంఖ్యలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి వద్దకి కార్యకర్తలు వచ్చి ఆగ్రహ వ్యక్తం చేస్తుంటే స్వయంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళని సర్దుబాటు చేశారు మరి కడుపు మండిన అభిమానులు కడుపు రగిలిన అభిమానులు వేమిరెడ్డి గారి వల్ల ఎంతో ప్రయోజనం పొందిన అనేక మంది అభిమానులు కడుపు రగిలి చేసి ఉండవచ్చు నేను కాదను లేదా వారు కూడా చేసి ఉండకపోవచ్చు అవన్నీ కూడా పోలీసు విచారణలో తేలుతాయి విషయం జరిగిన వెంటనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు పోలీస్ అధికారులతో మాట్లాడి దీని మీద లోతుగా దర్యాప్తు జరపండి ఈ దాడులకి మాకు ఎలాంటి సంబంధం లేదు ఎవరు చేసినా ఇది తప్పే దీన్ని మేము అంగీకరించాం వారి మీద కఠిన చర్యలు తీసుకోండి అని వేమిరెడ్డి దంపతులు అధికారులకి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు పోలీసులు విచారిస్తూ ఉన్నారు ఇది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇచ్చే అభిమానులు కడుపు రగిలి కడుపు మండి ఒక మహిళ మీద అందులో ప్రశాంతి రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలు తమ ఇంట్లో కుటుంబ సభ్యుల మీద మాట్లాడిన మాటలుగా భావించి కడుపు రగిలి చేసి ఉండొచ్చు లేదా మరో కారణమైనా ఉండొచ్చు లేదా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు కాకాణి గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి నా ఇంటికి కూడా పరామర్శకు రావాలని చెప్పని ఏదైనా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డే చేయించుకున్నాడా ఇవన్నీ కూడా ఎందుకంటే వారు సాధారణంగా మేము ఇంట్లో లేమని చెప్తున్నారు దాడి సమయంలో జరిగింది అంటున్నారు అంటే దీని వెనక ఏదైనా ఉందా అంటే ఉందా నేను అంటాంలే ఇవన్నీ కూడా పోలీసులు విచారణలో తెలుస్తాయి వేమిరెడ్డి కుటుంబీకుల దంపతులైతే అధికారులకి నా సమక్షంలోనే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు ఈ దాడులు మా వాళ్ళు ఎవరు చేయలేదు మా పార్టీకి మా కూటమికి మా కార్యకర్తలకు ఎలాంటి సంబంధం లేదు ఎవరు ఈ దాడి చేసినా ఉపేక్షించవద్దు కఠిన చర్యలు తీసుకోండి అసలు ఈ దాడి ఎలా జరిగిందో నిర్ధారించండి అని పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు పోలీసులు విచారణ చేస్తున్నారు పోలీసు విచారణలో తేల్తాయి పోలీసు విచారణలో తేలినప్పుడు ఖచ్చితంగా ఎవరో దాడులు పాల్పడినా చట్టం పని చట్టం చేసుకోబోతుంది ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తుంది దానికి పాపం గత రాత్రి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది మహానాయకులు పెద్ద నాయకులు చాలా చాలామంది వచ్చి రకరకాల భాష మాట్లాడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు అంటున్నారు అయా మీరు చెప్పటం కాదు మేము కూడా చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ కూటమికి దాడులకి సంబంధం లేదు కడుపు రగిలి అభిమానులు చేశారా మరొకరు చేశారా మరొకరు చేశారా పోలీస్ విచారణ తేలుతాయి పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు తెలుగుదేశం పార్టీ అధిష్టానం కానీ లేదా ముఖ్యమంత్రి గారి కార్యాలయం కానీ వేమిరెడ్డి గారు వారి సతీమణ ప్రశాంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు మీరు దీన్ని ఎత్తి మా ఎత్తి సరే నిజాలు నిలకడమే తెలుస్తాయి ఏమి తొందర లేదు తెలుస్తాయి దీనికి ఏం జరిగిందనేది తెలుస్తుంది అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను కోరేది ఏమిటంటే వినయపూర్వకంగా అభ్యర్థన హంబుల్ రిక్వెస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఉండే నాయకులారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉండే నాయకులారా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా ఈ విషయంలో నేను అభ్యర్థించేది ఏమిటంటే నిన్నటి రోజున కోవూరులో నల్లప్పరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి రెడ్డి గారిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని విమర్శిస్తూ మాట్లాడినటువంటి వీడియోలు మీరు మీ కుటుంబ సభ్యులకు కానీ మీ శ్రేవురాశులకు కానీ ఎవరికైనా చూపించండి ఏ ఒక్కరైనా ఏ ఒక్కరైనా నల్లప్పరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విమర్శల్ని సమర్థిస్తారేమో మీరే విచారణ చేసుకోండి ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మ పరిశీలన చేసుకుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి బహిరంగ క్షమాపణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా బహిరంగ క్షమాపణ చెప్పాలని అలా చెప్పకుంటే చెప్పాల్సిన చోట ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారని కోరుకుంటూ చిట్ట మాట నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎన్నికల పదిహేను రోజుల ముందు అంటే నామినేషన్ల పదిహేను రోజుల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా తీసుకెళ్ళి పూజలు చేయించి పార్వతీ పరమేశ్వరులు అన్నవే పార్వతీ పరమేశ్వరులను కీర్తించేవే మీ పార్టీలో ఉన్నప్పుడు పార్వతీ పరమేశ్వరులు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు మీకు మరో రకంగా కనపడుతూ ఉన్నారా ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర మనందరం కూడా ఏదో రకంగా సహాయం తీసుకునే వాళ్ళమే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఇరవై నాలుగు ఎన్నికల్లో వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎవరెవరు ఎంతెంత సహాయం తీసుకున్నారో అవసరం ఉన్నా లేకున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక బోళా మనిషి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కుట్రలు తెలియవు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కుతంత్రాలు తెలియవు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి స్వార్థ రాజకీయాలు తెలియవు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక బోళా మనిషి ఎవరు సహాయం అడిగినా సహాయం చేసే పరిస్థితి ఆ సహాయాలన్నీ మర్చిపోయినావా వేమిరెడ్డి మర్చిపోయినావా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే వేళ పదహారు నెలల ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా నేను ఏ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఒక్క మాట అనలేదే ఎలా మనందరం సాయం తీసుకునేవాళ్ళం ఎలా మర్చిపోయాం విమర్శలు ఉంటాయి మీరు విమర్శలు చేయొద్దో నేను అంటాంలే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు మీ మీద రాజకీయ విమర్శలు చేస్తే మీరు రాజకీయ విమర్శలు చేయొచ్చు తప్పులే ఇదేంద ఇది ఏంది ఇది ఏం సంస్కృతి ఇది ఎక్కడ సాంప్రదాయాలు ఎక్కడికి పోతున్నాం రాజకీయ విమర్శలు మానేసి కుటుంబాలను అవమానించే రీతిలో కుటుంబాలను మానసిక క్షోభ పెట్టే రీతిలో దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి పదజాలం వాడి ఒక దుష్ట సంస్కృతికి మీరు శ్రీకారం చుడితే రేపటి నుంచి అందరూ అదే దారిన పడితే ఏమైపోవాల నెల్లూరు జిల్లా ఏమైపోవాలి నెల్లూరు జిల్లా రాజకీయాలు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా నేను రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నెల్లూరు జిల్లా నాయకుల దాకా అందరినీ కోరుతూ ఉన్న వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రశాంత్ రెడ్డి గారికి బహిరంగ క్షమాపణ చెప్పండి మనం జిల్లాలో హోందాయుత రాజకీయాలు చేద్దాం అధికార పార్టీగా మేము ప్రజలకు ఏం చేయాలో అది చేసి చూపిస్తాం మా విధానాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లో కావచ్చు మరో దాంట్లో కావచ్చు విధానాల్లో పొరపాట్లుంటే మీరు ఎత్తి చూపండి మేము సరి చేసుకుంటాం అంతేగాని ఇలాంటి సంస్కృతి ఇలాంటి దుష్ట సంప్రదాయాలు ఇలాంటి నీచమైన పద్ధతులు ఇలాంటి నికృష్టమైన పద్ధతులు ఈ జిల్లాకే మంచిది కాదు ఈ జిల్లా ప్రజలు హర్షించరు దయచేసి నల్లప్పరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వద్ద నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ దీన్ని గుర్తించాలని కోరుతూ